దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ నా వందనాలండి. మరొక ఎపిసోడ్లో మీ ముందుకు రావడానికి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. బైబిల్ క్విజ్ అనే కార్యక్రమానికి అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ప్రతి ఒక్కరూ పాల్గొనండి. మీ బైబిల్ జ్ఞానాన్ని పరీక్షించుకోండి. మీలో ఎవరు విజేతలో తెలుసుకోండి. ప్రతి వారము మేమడిగే ప్రశ్నలకు సరైన సమాధానం ఇవ్వండి. ముగ్గురు ప్రైజ్ మనీ గెలుచుకోండి. 30 ప్రశ్నలకు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిన వారికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వబడుతుంది. 29 ప్రశ్నలకు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిన వారికి ఇద్దరికి సెకండ్ ప్రైజ్ ఇవ్వబడుతుంది. ఫస్ట్ ప్రైజ్ 1000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ 500 రూపాయలు చొప్పున ఇద్దరికి ఇవ్వబడుతుంది. ఒకవేళ ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజ్ ఎవరు గెలుచుకోకపోతే గనుక థర్డ్ ప్రైజ్గా ఎక్కువ మార్కులు వచ్చిన వారికి ముగ్గురికి 200 రూపాయల చొప్పున మాత్రమే ఇవ్వబడుతుంది. గమనించండి. మరి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకోవాలంటే ఏం చేయాలి? ఆలస్యం చేయకుండా బైబిల్ని చదవండి, ఆలోచించి కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి. విజేతలు మీరే కావచ్చు. ముందుగా లైక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీరిచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. ఇద్దరినైనా దేవునిలోనికి నడిపించిన వారవుతారు, దైవ దీవెనలు పొందుకుంటారు. కాబట్టి ఎవరు నిర్లక్ష్యం చేయకండి. ఈ వారం మనం ప్రశ్నలు చూద్దామా మరి?
ఎనిమిదవ ప్రశ్న, ఫరోను ఎవరు దీవించెను? ప్రశ్న మరొకసారి, ఫరోను ఎవరు దీవించెను? తొమ్మిదవ ప్రశ్న, యాకోబు ఎన్ని సంవత్సరాలు బ్రతికెను? ప్రశ్న మరొకసారి, యాకోబు ఎన్ని సంవత్సరాలు బ్రతికెను? 10వ ప్రశ్న, తిర్సా సహోదరులు ఎంతమంది? వారి పేర్లేమిటి? ప్రశ్న మరొకసారి, తిర్సా సహోదరులు ఎంతమంది? వారి పేర్లు ఏమిటి? 11వ ప్రశ్న, 1260 అనే సంఖ్య బైబిల్లో ఎక్కడ ఉంది? ప్రశ్న మరొకసారి, 1260 అనే సంఖ్య బైబిల్లో ఎక్కడ ఉంది? 12వ ప్రశ్న, చనిపోయిన తరువాత ఎవరి శవము కుళ్ళు పట్టలేదు? ప్రశ్న మరొకసారి, చనిపోయిన తరువాత ఎవరి శవము కుళ్ళు పట్టలేదు? 13వ ప్రశ్న, హోరు కొండ ఏ దేశంలో ఉంది? ప్రశ్న మరొకసారి, హోరు కొండ ఏ దేశంలో ఉంది?
14వ ప్రశ్న, దేవుడు భూమి కదులుతుందని బైబిల్లో ఎవరి ద్వారా తెలియచేశాడు? ప్రశ్న మరొకసారి, దేవుడు భూమి కదులుతుందని బైబిల్లో ఎవరి ద్వారా తెలియచేశాడు? ఈ ప్రశ్నలు బైబిల్ అంతటి నుండి అడగటం జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించండి. మీ జవాబులను స్క్రీన్పై కనిపించే నంబరుకు వాట్సాప్లో పంపించండి. ప్రైజ్ మనీ గెలుచుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all.